అడుగులు ఉన్నా కాళ్ళు లేనిది ఏంటి?
అడుగులున్నా కాళ్ళు లే.
అడుగులు ఉంటాయి చేపకు. కాకపోతే అది మీరు స్కూల్లో కూడా యూజ్ చేస్తారు, స్కూల్ కాలేజెస్లో కూడా యూజ్ చేస్తారు. స్కూల్ కాలేజెస్ కాదు కానీ ప్రతి సాఫ్ట్వేర్ ఆఫీస్లో ప్రతి ఒక్క చోట యూజ్ చేస్తారు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
అడుగులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవు, ఏంటిది అది? అడుగులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవు. అడుగులు ఉంటాయి కాళ్ళు ఉండవు.
చీపురు.
ఆ?
మేఘాలు.
మేఘాలకి అడుగులు ఉంటాయా?
చీపురు చీపురు.
చీపురుకి అడుగులు ఉంటాయా?
చెప్పులు.
కాదు, అడుగులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవు దానికి.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
చీమ.
కాదు, దానికి కాళ్ళు ఉంటాయిగా.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
అడుగులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవా?
ఆ, అడుగులున్నా కాళ్ళు ఉండవు.
అడుగులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవా?
మనం వాడతాం అది, స్కూల్లో బాగా వాడతాము.
చెప్పులు.
కాదు, స్కూల్లో కాదు, నార్ నార్మల్ కూడా వాడతాం చెప్పులు స్కూల్లోనైనా. క్లూజ్ కూడా ఇచ్చాను నేను.
అడుగు లేనిది.
అడుగులు ఉంటాయి కానీ కాళ్ళు లేవు దానికి. అది అ- అటు జరగాలన్నా ఇటు జరగాలన్నా కూడా ఒకరి ఒకరి మీద ఆధారపడి ఉంటుంది.
Table. Table.
Okay, chair actually.
చేయరా?
చైర్, ఎందుకంటే అటు ఇటు జరుగుతుంది. టేబుల్ అయితే స్థిరంగా ఉంటుంది.
జరుగుతుంది కదా.
టేబుల్ నువ్వు పొదుగులు జరుపుతూ ఉంటావా?
అంటే దాని కూడా నాలుగు
ఆ, దానికి ఇద్దరు కావాలా?